వైసీపీ నాయకుల యొక్క ఒక్కొక్కళ్ళ బండారం బయటపడుతుంది. అంటే రాజకీయ నాయకుడిగా ఉండాలంటే ఇట్లాంటి చీకటి కోణాలు ఉండాలా అనే విధంగా వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఉన్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలోనే బాహాటంగా వ్యవహరించినటువంటి గోరంట్ల మాధవ్ అవ్వచ్చు ఎంపీ, అలాగే అంబటి రాంబాబు, అలాగే విజయసాయిరెడ్డి, అలాగే దువ్వాడ శ్రీనివాస్, ఇలా ఒక్కొక్కరి వ్యవహారం కూడా బయట ఈ మధ్యకాలంలో వాళ్ళ యొక్క వ్యవహార శైలిని చూస్తే అవి మీడియా ముఖంగా అవ్వచ్చు, లేకపోతే సోషల్ మీడియా వేదికగా వాళ్ళు చేసినటువంటి రచ్చ అంతా ఇంత కాదు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అనంతబాబు వ్యవహారం, రంపచోడవరానికి చెందినటువంటి ఎమ్మెల్సీ, వైసీపీ MLC Anantha Babu, ఈయన ఒక కేసులో అయితే మాత్రం కీలకంగా ఉన్నారు. ఆ కేసులో ఏంటంటే డ్రైవర్ సుబ్రహ్మణ్యం తన సహచర డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన డ్రైవర్ని హత్య చేసి డైరెక్ట్గా ఇంటికి పంపించాడనమాట. ఈ వ్యవహారంలో ఇప్పటికీ కూడా కేసు ఎదుర్కొంటున్నారు. తర్వాత వైసీపీ నుంచి ఆయన్ని సస్పెండ్ చేశారు, మళ్ళీ పార్టీలోకి తీసుకోవడం, తర్వాత జగన్మోహన్ రెడ్డి పక్కనే ఎన్నికల ప్రచారంలో తిరగటం, ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిణామాలు. అయితే ఇప్పుడు కొత్తగా ఒక కేసు అయితే మాత్రం వెలుగులో వచ్చింది. ఆయనకు సంబంధించినటువంటి అనంతబాబుకు సంబంధించినటువంటి ఒక కేసు అయితే వెలుగులోకి వచ్చింది. ఏంటంటే నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పేసి ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఏంటంటే ఒక అదే పార్టీకి చెందినటువంటి ఆయన వైసీపీ పార్టీ, అదే పార్టీకి చెందినటువంటి ఒక మహిళా నేతతో మాట్లాడినటువంటి ఆడియో కలకలం రేపుతోంది. మరోపక్క ఆ వీడియోలో ఒక వీడియో సందేశం కూడా రావడం జరిగింది. ఆ వీడియోలో ముద్దులు పెడుతున్నట్లుగా ఏదో రకరకాలైనటువంటి అంశాలు అయితే మాత్రం రావటం జరిగింది. దీనికి అనంతబాబు చెబుతుంది ఏంటంటే, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఆ మహిళ ఫోటోలు ఆ వీడియోలు చూపించి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఇప్పటికే దాదాపు ఇరవై లక్షల దాకా సమర్పించుకున్నాను, ఇంకా మళ్ళీ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, నాకు ఇరవై ఫోన్ కాల్స్ చేశారు, నాకు డబ్బులు పంపకపోతే మాత్రం మీకు ఈ యొక్క వీడియోని బయటకు పంపిస్తానని చేస్తే నేను స్పందించి పోలీస్ స్టేషన్ అంటే తప్పించుకోలేక నేను పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయడం జరిగిందని చెప్పేసి అనంతబాబు చెప్పేసి. అసలు ఏంటి ఈ వ్యవహారం అని చూస్తే మహిళా నాయకులతోటి ఆయనకి గతంలో కూడా మండలానికి ఒక మహిళా నేతతోటి అయితే మాత్రం సత్సంబంధాలు ఉంటాయని చెప్పేసి చాలామంది చెప్పినటువంటి పదకొండు మండలాల్లో కూడా ఆయనకి ప్రభావం ఉందని చెప్పేసి రంపచోడవరం ఎమ్మెల్యే భర్త అయితే మాత్రం ఒక మీడియా ఒక మీడియాకు ఫోన్లో అయితే మాత్రం ఆయన చెప్పడం జరిగింది. ఏంటంటే వీళ్ళ వ్యవహార శైలి ఒక్కొక్కరిది అయితే మాత్రం అరాచకం, అలాగే మహిళలపై వేధింపులు అనమాట, లైంగిక వేధింపులు, లేకపోతే వాళ్ళకున్నటువంటి పరిచయాలు. అయితే ఒక మహిళ అంటే ఈయన వ్యవహరించినటువంటి తీరుకి ఆ మహిళ విసిగిపోవచ్చు, లేకపోతే ఈయన్ని ఎట్లయినా ఇరకాటంలో పెట్టించాలనే ఉద్దేశం కావచ్చు. ఆ వీడియో అయితే మాత్రం బయటకు వచ్చి వైరల్ అవ్వటం జరిగింది. అందుట్లో ఉన్న తర్వాత ఈ అనంతబాబు తప్పించుకునేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. అందులో మార్పింగ్ చేసి ఆ వీడియోని పెట్టారు. చాలామంది రాజకీయ నాయకులు ఉంటారు, అందరి కూడా మార్పింగ్ చేసి పెడతారా?
కాబట్టి ఈయనేదో సత్యనీయుడు శుద్ధపూస అయినట్లుగా నన్ను ఇబ్బంది పెడుతున్నారంటే ఒక ఎమ్మెల్సీని ఇబ్బంది పెట్టే కెపాసిటీ ఉంటుందా ఎవరికన్నా నియోజకవర్గంలో? ఒక ఎమ్మెల్సీ, అది ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు మీద చెయ్యేసి అంత చనువుగా ఉన్నటువంటి ఆ నేతపై ఎవరైనా సరే బ్లాక్మెయిల్ చేయగలరా? నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఇప్పటికీ ఇరవై కాల్స్ ఫోన్ చేశారు, ఇంకా నాకు అడిగిన డబ్బులు ఇవ్వకపోతే ఈ వీడియో బయట పెడుతున్నారు, గత్యంతరం లేక నేను పోలీస్ స్టేషన్ ఆశ్రయించా అని చెప్పేసి అనంతబాబు చెప్తున్నారు. ఆయన పంపించినటువంటి డబ్బులు రిసిప్ట్లు అవి కూడా ఉన్నాయని చెప్తున్నారు. మరి ఆ రిసిప్ట్లు ఏంటి, ఎందుకు పంపాల్సి వచ్చింది, ఎందుకు భయపడాల్సి వచ్చింది అని అంటే ఎన్నికల సమయంలో ఇది వైరల్ అయిపోద్ది, ఇది పార్టీకి పెద్ద డ్యామేజ్ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో నేను కొంత డబ్బు ఇచ్చి దీన్ని సద్దుమణిగించి చేద్దామని చేసేటటువంటి ప్రయత్నం చేశాను. మరి ఈయన మాట్లాడంది, ఆ వీడియోలో ఆయన లేనిది ఎందుకు ఇవ్వ ఇవ్వాల్సిన వచ్చిన పరిస్థితి వస్తుంది? కాబట్టి ఇదన్నీ కూడా చేస్తున్నటువంటి అభియోగాలపై మాత్రం ఆయన తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి ఆయన ఆ వీడియోలో ఉన్నాడు అనేది చాలా మంది చెప్తున్నటువంటి అంశం. కాబట్టి ఆయన యొక్క నేర చరిత్ర అవ్వచ్చు, లేకపోతే మహిళల పట్ల ప్రవర్తించే విధానం అవ్వచ్చు, ఇవన్నీ కూడా వైసీపీ నాయకుల యొక్క బాగోగులు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో అధిష్టానం ఏ విధంగా దీన్ని మనం అంటే తప్పించుకునే ప్రయత్నం చేద్దామనేటటువంటి ప్రయత్నం చేస్తుంది ఒక పక్క. మరోపక్క గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే కీలకంగా వ్యవహరించారో కేసుల చుట్టూ అవ్వచ్చు, లేకపోతే మహిళలతో అసభ్యకరంగా ప్రవర్తించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు బయటకు వస్తుంటే, ఒక పక్కేమో పదకొండు సీట్లే రావడంతో ఈ పార్టీని ఏ విధంగా బలోపేతం చేద్దామని ఒక పక్క అధినేత తలలు పట్టుకుంటే బెంగళూరు క్యాంప్ ఆఫీసు, బెంగళూరు ఆ ప్యాలెస్లో మంతనాలు జరుపుతుంటే ఇట్లాంటి నాయకుల వలన ఇంకా పార్టీకి పైకి లేచే పరిస్థితి ఉందా? ఎన్ని జాకీలు పెడితే పైకి లేచిద్ది? కాబట్టి జాకీలు పెట్టి లేపినా లేచే పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లాంటి నాయకులు ఇంకెంతమంది ఉన్నారని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ పార్టీ నాయకులే అంతర్మదలో పడుతున్నారు. ఇట్లాంటి అనంతబాబులు ఇంకెంతమంది ఉన్నారు మన పార్టీకి, అది లెగిసే పరిస్థితి లేదు పార్టీ. కాబట్టి ఏదో ఒక పార్టీ ఇంకా ప్రత్యామ్నాయంగా ఉన్నాయి, టీడీపీ, జనసేన, బీజేపీ ఆ వైపు చూస్తున్నట్లు చాలామంది చెప్తున్నారు. కాబట్టి మరి అనంతబాబు కేసు వ్యవహారం ఆయన అన్ని సాక్ష్యాధారాలు బయట పెడతాన్నారు కాబట్టి మరి పెడతాడా లేదనేది మనం చూద్దాం.